పెద్దలు కుదిర్చిన సంబంధం, అమ్మాయి సుఖంగా ఉంటుందని అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు అమ్మాయి తల్లిదండ్రులు. కట్న కానుకలు కూడా అప్పజెప్పారు. పెళ్ళై మూడు నెలలు గడిచిపోయింది. అప్పుడే మొదలైంది అసలు కథ. అప్పటి వరకు బాగా సాగిన వాళ్ల సంసారంలో అదనపు కట్నం వేధింపులు మొదలయ్యాయి. కొట్టారు, తిట్టారు, అన్నీ భరించింది ఆ అమ్మాయి. చివరకు తల్లిదండ్రులకు చెప్పింది. అన్నీ అవే సర్దుకుంటాయి తల్లి అంటూ సర్ది చెప్పాడు తండ్రి. అయినా వేధింపులు ఆగలేదు. అదనపు కట్నం కావాలి, విడాకులు ఇచ్చేయి, వేరే పెళ్లి చేసుకుంటా అంటూ మరింతగా వేధింపులు ఎక్కువయ్యాయి.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
తనకు న్యాయం చేయాలని ఓ భార్య తన భర్త ఇంటి ముందు నిరసనకు దిగిన ఘటన విశాఖపట్నంలోని గాజువాకలో జరిగింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, విశాఖపట్నంలోని గాజువాకకు చెందిన చట్టి అప్పారావుతో రమ్యకు రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిగింది. పెళ్లై మూడు నెలలు బాగానే చూసుకున్నాడు భర్త అప్పారావు. తరువాత ఏమైందో తెలియదు కానీ అదనపు కట్నం కోసం వేధింపులు స్టార్ట్ చేశాడు. అదనపు కట్నం కావాలని, సంసారానికి పనికిరావంటూ నిందలు వేశాడు. వీరితో పాటు అత్త, మామ, ఆడపడుచులు కూడా వేధించడం మొదలుపెట్టారు. రమ్యకు రెండు వేల ఇరవై రెండులో కిడ్నీ పాడైంది. డయాలసిస్ చేయిస్తున్నారు. అనారోగ్యం బారిన పడ్డంతో మరిన్ని కష్టాలు మొదలయ్యాయి. అంతటితో ఆగకుండా విడాకులు కావాలంటూ లాయర్తో నోటీసులు కూడా పంపించాడు అప్పారావు. వీటితో విసిగి వేసారిన భార్య రమ్య తనకు న్యాయం కావాలంటూ భర్త అప్పారావు ఇంటి ముందు నిరసనకు దిగింది. నాలాంటి కష్టం ఏ అమ్మాయికి రాకూడదంటూ కన్నీరు పెట్టుకుని భర్త ఇంటి ముందు బైఠాయించింది. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతం విచారణ చేపట్టినట్టు తెలిపారు పోలీసులు.